శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు శుక్రవారం రోజున చాలా అద్భుతమైనటువంటి రోజు, అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు రాత్రి 12 లోపు రహస్యంగా గ్యాస్ పొయ్యి పక్కన ఇదొక్కటి పెడితే చాలు, శుక్ర మహాదశ మొదలై ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. జాతకంలో శుక్ర మహాదశ అనే యోగం ఉంటుంది కదా, ఆ యోగం వల్ల ఎటువంటి మంచి ఫలితాలు కలుగుతాయో ఆ ఫలితాలన్నీ కూడా ఈ పరిహారం చేయడం వల్ల కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా చాలా తేలిగ్గా, ఈజీగా తొలగింపబడతాయి. దరిద్ర బాధల నుంచి విముక్తి కలుగుతుంది. సమస్యల నుంచి మీరు సులభంగా బయటికి రాగలుగుతారు. చక్కగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గ్యాస్ పొయ్యి గురించి అందరికీ కూడా తెలుసు కదా. గ్యాస్ పొయ్యి అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క స్వరూపం. గ్యాస్ పొయ్యి విషయంలో తప్పకుండా కొన్ని నియమాలైతే పాటించాలి. ఇంట్లో ఉండే పవిత్రమైన వస్తువుల మీద అపవిత్రమైన వస్తువులు ఉంచడం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లోకి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గ్యాస్ పొయ్యి కూడా ఎంతో మంగళకరమైన వస్తువు. పూర్వకాలంలో పొయ్యిని వెలిగించే ముందు ఆవు పేడతో అలికి ముగ్గు వేసిన తర్వాతే పొయ్యిని వెలిగించేవారు. ప్రస్తుత కాలంలో గ్యాస్ స్టవ్ను వాడుతున్నారు కాబట్టి ఆ గ్యాస్ స్టవ్ను వెలిగించే ముందు శుభ్రంగా తుడిచి పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాతే దాన్ని వెలిగించండి. స్నానం చేసిన తర్వాత స్టవ్ను వెలిగించండి. అప్పుడప్పుడు గ్యాస్ మీద పాలు పొంగుతూ ఉంటాయి. కొందరు దాన్ని శుభ్రం చేయకుండా అలాగే ఉంచుతారు. కానీ అస్సలు అలా ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గ్యాస్ స్టవ్ను శుభ్రంగా ఉంచుకోకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోతుంది. వంటగదిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మనం లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ కింద అపరిశుభ్రమైన వస్తువులు పెట్టకూడదు. కొంతమంది మురికిగా ఉన్న కంపు కొట్టే మసిగుడ్డలను గ్యాస్ పొయ్యి కింద పెడతారు. కానీ మురికిగా ఉండే మసిగుడ్డను గ్యాస్ పొయ్యి కింద పెట్టకూడదు. అసలు మామూలు మసిగుడ్డ గ్యాస్ పొయ్యి కింద పెట్టకూడదు.
గ్యాస్ పొయ్యి పక్కన పెట్టాలి. గ్యాస్ పై ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రను పెట్టకూడదు. అలా పెడితే దరిద్రం పడుతుంది. గ్యాస్ పొయ్యి విషయంలో పాటించవలసిన నియమాలు ఇక ప్రత్యేకంగా ఈ శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి పక్కన ఒకటి పెడితే మీ యొక్క జాతకం అనేది మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఏం పెడితే శుక్ర మహాదశ పడుతుందనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మీ చుట్టూ నిరాశ అల్లుకునే రోజంటూ ఒకటి వస్తుంది. అప్పుడు ఏ పనిలో కూడా మనసు లగ్నం చేయలేరు. ఎంత కష్టపడినా విజయాన్ని సాధించలేరు. రాత్రి పగళ్ళు తీవ్రంగా శ్రమించినప్పటికీ ఫలితం రాదు. ఇదే దశలో మీరు కూడా వెళ్ళినట్లయితే చేపట్టిన ప్రతి పని కూడా ప్రారంభించిన వ్యవహారంలో వైఫల్యాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కొన్ని కొన్ని పరిహారాలు తప్పకుండా పాటించాలి. ఎందుకంటే ఇది మీ జీవితంలో సానుకూలతను పెంపొందించడానికి ఖచ్చితంగా సహాయపడతాయి. మీ జీవితంలో వైరాగ్య ధోరణి ఎదురైనప్పుడు ఆచరించవలసినటువంటి కొన్ని కొన్ని పరిహారాలు కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో చెయ్యాలని జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. దాన ధర్మాలనే విషయాలు మామూలు మాట కాదు. దాన గుణాలు కలిగిన వ్యక్తి అన్ని విధాలుగా సుఖ సంతోషాలను అనుభవిస్తాడు. మన సంపాదనలో 10% డబ్బును దాన గుణాలకు, దాన ధర్మాలకు, సత్కారాల కొరకు ఖర్చు చేయాలి. పేదవారికి, అవిటి వారికి, నిర్భాగ్యులకి, వృద్ధులకి, చిన్నపిల్లలకి, వితంతువులకి, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న వారికి, కాలం కలిసి రాకుండా కష్టపడుతున్న వారు ఎవరైనా సరే వారి శక్తానుసారంగా ఎంతో కొంత సహాయపడండి. ఆ పుణ్యఫలం మీకు, మీ కుటుంబ సభ్యులకి తప్పకుండా అనుగ్రహిస్తుంది. మన చేతులతో ఎంత దానం చేస్తామో అంతకు రెట్టింపు ఫలితాన్ని పొందుతాము. కొన్నిసార్లు ఎంత కష్టపడినా ఫలితం అనేది చాలా తక్కువగా వస్తుంది. ఏ పనిపైన కూడా దృష్టి పెట్టలేము. అలాంటప్పుడు శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకుండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పులు బాధలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీ అమ్మవారు సిరి సంపదలతో మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారనమాట. ఎందుకంటే శుక్రవారం రోజంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు గ్యాస్ పొయ్యి కింద ఇదొక్కటి పెడితే చాలు, మీకు ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి అమ్మవారు మీ ఇంట్లో అడుగు పెడతారన్నమాట. అయితే శుక్రవారం రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు అమ్మవారికి ఎవరైతే పూజలు చేస్తారో అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేయండి. పూజలు చేసి మీ జీవితంలో ఉండేటటువంటి కష్టాలు, ఆర్థిక బాధలన్నీ కూడా తొలగించుకోండి. అయితే శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలో ఈ రోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రాత్రి పడుకునే ముందు చక్కగా ఒక ప్లేట్ను తీసుకోండి. స్టీల్ తప్ప మిగిలిన ఏ ప్లేట్ అయినా సరే తీసుకోండి. అంటే రాగి లేదా ఇత్తడి, వెండి ప్లేటు ఏదైనా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. రాత్రి చక్కగా పడుకునే ముందు ఇలా ఏదో ఒక ప్లేట్ను తీసుకొని ఆ ప్లేట్లో కొన్ని నీళ్లు పోయండి. అంటే ప్లేట్లో సగానికి వాటర్ పోస్తే సరిపోతుంది. తర్వాత ఆ నీటిలో అర స్పూను పసుపును, ఆ తర్వాత ఒక ఎర్ర గులాబీ పువ్వును, మందార పువ్వును కానీ ఏదో ఒక ఎర్రని పుష్పాన్ని వెయ్యండి. ఆ తర్వాత ఈ ప్లేటును మీ చేతులతో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లో గదులన్నిట్లో కూడా తిరగండి. బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదులు కూడా తిరిగేయండి. అలా తిరిగిన తర్వాత చివరిలో డైరెక్ట్గా వంటగదిలోకి వెళ్ళిపోయి వంటగదిలో గ్యాస్ పై పక్కన ఈ ప్లేట్లో పెట్టండి అనమాట. అయితే అలా పెట్టిన తర్వాత నమస్కారం చేసుకోండి. అమ్మా, మా ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా పోయి లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ ప్లేటుని ఇంకా గ్యాస్ పొయ్యి కింద పక్కన అలాగే వదిలేసి మీరు వెళ్ళి పడుకోండి. రాత్రంతా కూడా ఆ ప్లేటుని గ్యాస్ పొయ్యి కిందని అలానే ఉంచేయండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్ర లేవగానే ఆ ప్లేటుని తీసి దానిలో ఉండేటటువంటి నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. పూల మొక్కలు, పెద్ద మొక్కలు, ఏ మొక్కలున్నా సరే ఆ నీటిని పోసేయచ్చు. అయితే శుక్రవారం రోజు ఈ పరిహారం చేస్తే మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మీకుండేటటువంటి కష్టాలన్నీ కూడా పోతాయి. శుక్ర మహాదశ పడుతుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో సకల సంపదలు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. మీకన్నీ శుభాలే జరుగుతాయి. అనగా ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి పక్కన దీన్ని పెడితే మీకుండేటటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని తప్పకుండా పొందుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.